కుటుంబ వ్యవస్థలో మద్యం, మాదక ద్రవ్యాలు అనేది చాలా కీలక పాత్ర వహిస్తాయి. ఎందుకంటే త్రాగొచ్చిన భర్తతోటి భార్య విడిపోయి కుటుంబం అంతా విచ్ఛిన్నం అయిపోతుంది కేవలం మాదక ద్రవ్యాల వల్ల. అలాంటిది మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా ఎన్నో సంస్థలు ఈ యొక్క మాదక ద్రవ్యానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నాయి. అదేవిధంగా మన కాకినాడలో drug de addiction centre Pushkaramata project manager మనతో ఉన్నారు సుధారాణి మేడం. ఆ మేడం గారు ఉద్దేశంలోనే అసలు ఈ ప్రాజెక్ట్ ఎందుకు పెట్టారు, పెట్టవలసిన ఆవశ్యకత ఏమొచ్చింది, అసలు ఏది ప్రేరణ కలిగి ఈ యొక్క ఎడిక్షన్ సెంటర్ పెట్టారు, డి అడిక్షన్ సెంటర్ పెట్టారు అనేది మేడం గారు మాటలోనే తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు ఈ ఈ కాలంలో చూస్తే చాలామంది కన్న కూతురు మీద కూడా అఘాయిత్యాలు చేశారు మాదక ద్రవ్యాల వల్ల.
అవును.
అలాంటిది ఇలాంటి ఛాలెంజింగ్ అనమాట. వాళ్ళతో మాట్లాడమంటేనే దూరంగా పోతారు.
అవును.
అలాంటిది డీల్ చేసి వాళ్ళు మాట్లాడించడం అనేది, వాళ్ళని మార్చడం అనేది చాలా ఛాలెంజింగ్ ఉంది. మీరు ఎందుకు ఎన్నుకున్నారు ఈ?
నా పేరు సుధారాణి అండి. నేను డిస్ట్రిక్ట్ డిఅడిక్షన్ సెంటర్ నందు మేనేజర్‌గా వర్క్ చేస్తున్నాను. సార్, లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డ్‌లో ఉన్నాను. ఆహ్, అయితే మీరు చెప్పబోయే ముందు మా సెంటర్ గురించి చెప్తాను. ఫస్ట్ మేము ఇది రాజమండ్రిలో స్టార్ట్ చేసామండి. పుష్కర్ మాత అనే సంస్థ వారు ఎన్నో ప్రాజెక్టులు రన్ చేస్తున్నారు. అందులో ఒక భాగంగా నషాముక్త్ భారత్ అనే ప్రోగ్రాంలో భాగంగా నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవైలో ఈ ప్రాజెక్ట్‌ని స్టార్ట్ చేశారు. అయితే ఏంటంటే ఎంతోమంది ఈ ఈ ప్రాజెక్ట్ ఈ మందులకి అంటే డ్రగ్స్ అంటే మనం అనుకుంటాం గంజా అని. గంజానే కాదు, మత్తు పదార్థాలు ఆహ్, కాఫ్ సిరప్స్ అని, సిరప్స్ అని వీటికి కూడా చాలా అలవాటు పడిపోతున్నారు. వాటి అవి లేకుండా కూడా చాలామంది ఉండలేకపోతున్నారు. అయితే అవి లేక ఉండలేక వాళ్ళు ఎంతో ఫ్యామిలీస్‌లో గానీ, అలాగే సొసైటీలో గానీ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇబ్బంది పడడం వల్ల దాని నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. కానీ ఆ బయటికి ఎలా రావాలి? వాళ్ళకి దారి తెలియదు. సో, ఆ దారి తెలియకపోవడం వల్ల వాళ్ళు ఆ ఆ ఇబ్బందిని ఎదుర్కోలేక, సొసైటీ చూసే చిన్న చూపుని తట్టుకోలేక మళ్ళీ దాంట్లోనే ఉండిపోతున్నారు. సో, అటెండ్ అటువంటి వారిని చూసి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్‌ని స్టార్ట్ చేసిందండి. ఈ ప్రాజెక్ట్‌ని ఆల్రెడీ మేము ఎన్నో ప్రాజెక్టులు చేస్తుండడం వల్ల మాకు ఈ ప్రాజెక్ట్‌ని ఇవ్వడం జరిగింది. దీంట్లో అయితే ఆహ్, ఎంతోమంది ఫ్యామిలీస్ ఎంత ఇబ్బంది పడుతున్నాయో గుర్తించి మా స్టాఫ్ ద్వారా మేము కొన్ని హాట్‌స్పాట్స్‌ని ఎన్నుకొని దానికి ఆహ్, హాట్‌స్పాట్స్‌లో ఆహ్, యాక్చువల్లీ మీరు చెప్పినట్టు మనం చూసేది వేరు, అక్కడ జరిగేది వేరు. ఎందుకంటే మనం చూ చూస్తే తాగుబోతు రోడ్డు మీద పడి పడుతున్నాడు అనుకుంటాం మనం. ఏంట్రా ఈడు రోడ్డు మీదే ఉన్నాడు, వీళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటారు, వీడి ఆరోగ్యం ఏమవ్వాలి అని. కానీ అతను అది ఎందువల్ల అలవాటు పడ్డాడు, ఆ ఫ్యామిలీ వల్ల అలవాటు పడవచ్చు, లేకపోతే ఇతరితర కారణాల వల్ల అలవాటు పడవచ్చు. సో, ఆ కారణాలు ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేసి మనం దీన్ని దీని నుంచి ఖచ్చితంగా మనం వాళ్ళని తీసుకురావచ్చు. అయితే అతన్ని ఒక్క మాటల ద్వారానే కాదు, అతనికి కొన్ని మెడిసిన్స్ ద్వారా, మనం చూసే ఆదరణ ద్వారా, మన ఫ్యామిలీకి కూడా కౌన్సిలింగ్ ఇస్తూ మనం వాళ్ళని మార్చొచ్చండి.
ఏదైనా ఎడిక్షన్ అన్నదో ఈ ఎడిక్షన్ రూట్స్ని ఎలా కనుక్కుంటారు మేడం?
సార్, ఒక్కొక్క వ్యక్తి, ఇది యాక్చువల్లీ అడిక్షన్ అనేది బ్రెయిన్ డిసీజ్ అండి, మెదడుకి పట్టిన వ్యాధి. సో ఈ వ్యాధిని మనం తగ్గించాలంటే ముందు ఒక వ్యక్తిని మనం ఫైండ్ అవుట్ చేసాం, అతను డ్రింకర్. డ్రింకర్లో మళ్ళీ టైప్స్ ఉంటాయి, సోషల్ డ్రింకరా లేకపోతే అడిక్టెడా, ఫుల్లీ అడిక్టెడా అనే దాన్ని బేస్ లైన్ అసెస్మెంట్ ద్వారా మేము ప్రిస్క్రైబ్ ప్రొఫెషనల్ కౌన్సిలర్స్ ద్వారా ఈ బేస్ లైన్ అసెస్మెంట్ చేసి అతన్ని ఏ విధంగా, అతనికి ఏ టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, అతనికి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేసి చేస్తూ ఉంటామండి కౌన్సిలింగ్.
ఏ గ్రేడ్స్ ఉన్నాయి కదండి మేడం, ఈ గ్రేడ్స్లో ఏ గ్రేడ్లో అయితే మనకి ఎక్కువ టైం పడుతుందండి మామూలుగా వాళ్ళు రికవర్ అవ్వాలంటే, లేదంటే ఏ గ్రేడ్లో మనం ఇక్కడ తీసుకొస్తే ఇమీడియట్గా రిలీఫ్ అవుతారు?
అవును సార్. ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళని ముందే ఫైండ్ అవుట్ చేస్తే వాళ్ళని ట్రీట్మెంట్ రికవరీ చేయడం కొంచెం ఈజీ అవుతుంది. సో మీరు అన్న దాని ప్రకారం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళని మనం రికవరీ సింపుల్గా చేయొచ్చు. దా దా దానికి సంబంధించి కూడా మా దగ్గర ప్రాజెక్ట్ ఉందండి, అదే ఎర్లీ ప్రివెన్షన్ ప్రోగ్రామ్. ఆల్రెడీ ఇప్పుడు మన స్కూల్లో, కాలేజెస్లో కూడా ఇది స్టార్ట్ అవుతున్నాయి. సో వాళ్ళని ముందే ఫైండ్ అవుట్ చేసి ఎర్లీగా ప్రివెంట్ చేసేలాగా స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ డ్రగ్స్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి, ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేవి మనం ముందే ప్రివెంట్ చేయడం ద్వారా త్వరగా రికవరీ చేయొచ్చు.
యువత అంతా కూడా డ్రగ్స్కి బానిస అయిపోయి వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతారు. అలాంటిది మీరు ఎలాంటి సూచన ఇస్తారు?
ఖచ్చితంగా మనకి స్పీచ్ ఇచ్చినా మెసేజెస్ ఇచ్చినా వెళ్ళదండి. ఎందుకంటే యూత్ ఎలా ఉంటారంటే మాకు అన్నీ తెలుసు, మా మాకు చెప్పేది ఏంటి అన్నట్టుంటారు. సో వాళ్ళకి స్పెషల్గా మేము లైఫ్ స్కిల్స్ ప్రోగ్రామ్స్ అలాగే స్పెషల్ యాక్టివిటీస్ని డిజైన్ చేస్తున్నాం. అంటే వాళ్ళ రూట్లోనే మనం వెళ్ళి వాళ్ళకి తగ్గట్టు యాక్టివిటీస్ చేసి వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం వాళ్ళని మన దారిలోకి తెచ్చుకునేలాగా ప్లాన్ చేస్తున్నాం.
సెంటర్ ఉన్నది కదా మేడం, ఈ సెంటర్కి ఎవరినైనా రిఫర్ చేయాలంటే అంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలండి?
అవును.
ఈ సెంటర్
రిఫర్ చేయాలంటే ఫోన్ నెంబర్స్ ఉన్నాయండి. అలాగే మా మా స్టాఫ్ ఎప్పుడు అవైలబుల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో ఉంటారు. సో అలాగే మేము పోలీస్ స్టేషన్స్లో, హాస్పిటల్స్లో అన్ని చోట్ల మేము ఆల్రెడీ మా సెంటర్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాము. ఎవరైనా ఉంటే మాకు ఫోన్ చేస్తే మా వాళ్ళే వచ్చి తీసుకువెళ్ళడం, లేకపోతే వాళ్ళే డైరెక్ట్గా వచ్చేలాగా మేము ఫెసిలిటీస్ అన్నీ కల్పించాము.
సెంటర్కి ఎన్ని బెడ్స్ ఉన్నాయి మేడం అవైలబుల్గా?
మినిస్ట్రీ ప్రాజెక్ట్ అండి. సెంట్రల్ మినిస్టర్ వారు మాకు ఫిఫ్టీన్ బెడ్డెడ్ శాంక్షన్ చేశారు. అయితే ఆ ఫిఫ్టీన్ బెడ్డెడ్ ఏంటంటే ఇక్కడ రిహాబిలిటేటెడ్ వాళ్ళు థర్టీ డేస్ ఇక్కడ ఉండి ఫెసిలిటీస్ అన్నీ తీసుకోవచ్చు. అలాగే ఓపీ బేసిస్లో థర్టీ డేస్ ఏంటంటే ఇన్పేషెంట్ బేసిస్లో మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలాగే ఓపీ బేసిస్లో ఎంతమంది అయినా తీసుకోవచ్చండి.
అదేవిధంగా వాళ్ళకి ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఏమైనా కానీ, లేదంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమైనా కానీ డాక్టర్స్ ఆ సిబ్బంది అందరూ అవైలబుల్గా ఉన్నారు మేడం?
డిస్ట్రిక్ట్ డిఅడిక్షన్ సెంటర్లో twenty two members staff work చేస్తున్నారండి. నేను మేనేజర్ని, అలాగే డాక్టర్ ఉంటారు, నర్సెస్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు. అవుట్ రీ బయటికి వెళ్ళి ఫీల్డ్ చేసి ఇక్కడికి తీసుకురావడానికి అవుట్ రీచ్ వర్కర్స్ ఉంటారు, వార్డ్ బాయ్స్ ఉంటారు, కుక్ ఉంటారు. ట్వంటీ టూ స్టాఫ్ ఉన్నారు సార్.
ధన్యవాదాలు మేడం. ద్వారా వాళ్ళందరినీ కూడా ఒక మంచి మార్గంలో, సన్మార్గంలో నడిపించడానికి ఈ యొక్క పుష్కర్ మాత ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. అదేవిధంగా ఎవరైనా సరే కానీ ఒకవేళ మత్తుకు బానిస అయితే కనుక ఈ సెంటర్కి ఒకవేళ తీసుకొస్తే కనుక వీళ్ళే కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ కుటుంబానికి ఒక మంచి వ్యక్తిగా తిరిగి పంపించేది వీళ్ళు తీసుకుంటారంటున్నారు. కెమెరామెన్ చిన్నతో నానాజీ, కాకినాడ.